నమస్తే and welcome to Hit TV Bigg Boss update. Bigg Boss season 7 లో అమర్దీప్ ప్రియాంక బెస్ట్ ఫ్రెండ్స్ అన్నట్టుగా ప్రేక్షకులు భావిస్తున్నారు. కానీ వాళ్ళిద్దరూ జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అని శివ్ క్లారిటీ ఇచ్చాడు. బిగ్ బాస్ సీజన్ 7 లో ప్రస్తుతం ఉన్న టాప్ 6 కంటెస్టెంట్స్ లో ప్రియాంక కూడా ఒకరు. ఫినాలే అస్త్రా గెలుచుకున్న అర్జున్ తర్వాత సెకండ్ ఫైనలిస్ట్ గా ప్రియాంక నిలిచింది. ప్రస్తుతం ఫైనల్స్ లో ఉన్న ఒకే ఒక్క అమ్మాయి ప్రియాంక. అందుకే తాజాగా బిగ్ బాస్ కూడా తనకు శివంగి ప్రియాంక అనే బిరుదు ఇచ్చారు. ఇక హౌస్ లో తను విన్నర్ అవడానికి ఎంత కష్టపడుతుందో తన బాయ్ ఫ్రెండ్ శివ్ కూడా బయట తనను గెలిపించడానికి అంతే కష్టపడుతున్నాడు. ప్రియాంక ఆట గురించి శివ్ మాటల్లో తెలుసుకోవడానికి యూట్యూబ్ ఛానళ్లు చాలా వరకు తన ఇంటర్వ్యూల కోసం వెంటపడుతున్నారు. అలా తాజాగా పాల్గొన్న ఒక ఇంటర్వ్యూలో అమర్దీప్ పై ఫైర్ అయ్యాడు శివ్. అమర్దీప్ ప్రియాంకలు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని, అమర్ కోసం ప్రియాంక ఏమైనా చేస్తుందని బిగ్ బాస్ సీజన్ 7 ను మొదటి నుంచి ఫాలో అవుతున్న ప్రేక్షకులు ఫిక్స్ అయిపోయారు. కొన్ని టాస్కుల్లో అవసరం లేకపోయినా ప్రియాంక అమర్ ను సపోర్ట్ చేయడంపై తనపై ప్రేక్షకుల్లో నెగిటివిటీ కూడా ఏర్పడింది. ఇక అమర్తో ప్రియాంక స్నేహంపై శివ్ స్పందించాడు. వారిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ అన్న విషయాన్ని కొట్టిపారేశాడు. ప్రియాంక కేవలం అమర్కు మాత్రమే సపోర్ట్ చేయలేదు, అందరికీ సపోర్ట్ చేసింది అని క్లారిటీ ఇచ్చాడు. తనలో కొన్ని గుణాలను బిగ్ బాస్ లోకి వెళ్లిన తర్వాతే చూస్తున్నానని అన్నాడు. అందుకే తనను చూస్తుంటే సర్ప్రైజ్ గా ఉండడంతో పాటు గర్వంగా కూడా ఉందని తెలిపాడు. సీరియల్ అనేది ఒక వర్క్ లాంటిదే. మామూలుగా గవర్నమెంట్ వర్క్ చేస్తున్న వారు సంవత్సరం అంతా రోజు మీరు ఆఫీస్కు వెళితే మీ పక్కన కూర్చున్న వారితో ఒక బాండింగ్ క్రియేట్ అవుతుంది. వాళ్ళు కుటుంబ సభ్యులలాగా అయిపోతారు. అలాగే సీరియల్ కూడా పొద్దున లేచి 7 గంటలకు బయలుదేరి రాత్రి 9 గంటల వరకు వాళ్లతోనే ఉంటాం. జానకి కలగనలేదు అనే సీరియల్ 2.5 నుంచి 3 సంవత్సరాల వరకు జరిగింది. అలా ఉన్నప్పుడు చిన్న ఫ్రెండ్షిప్ అయినా ఉంటుంది కదా. వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ కాదు, వాళ్ళు ఫ్రెండ్స్ అంతే. బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళినప్పుడు అమర్ నాకు తెలుసు అంతే, దానికంటే ఎక్కువ ఏమీ లేదు. శోభ కూడా నాకు తెలుసు. వీరు కాకుండా yawar కానీ, pallavi prashanth గాని, శివాజీ గాని ఎవరూ నాకు తెలియదు. అలా 10 మంది ఉన్నప్పుడు మనకు తెలిసిన వారితోనే మనం మాట్లాడతాం కదా అని ప్రియాంక అమర్ మధ్య ఉన్న స్నేహం గురించి క్లారిటీ ఇచ్చాడు శివ్. ఫ్రెండ్ అయినా కూడా పలు టాస్కుల్లో ప్రియాంకతో అమర్ ప్రవర్తన సరిగ్గా లేదని ప్రేక్షకులు సైతం ఫీల్ అయ్యారు. ముఖ్యంగా ఫినాలే అస్త్ర కోసం జరిగిన బాల్ టాస్క్ లో ప్రియాంకను ఎత్తి పడేశాడు అమర్. ఆ ప్రవర్తనపై శివ్ కూడా రియాక్ట్ అయ్యాడు. నాకు ఎక్కడా బాధ అనిపించిందంటే ఒక పాయింటే కదా, ఒక టాస్క్ కోసం ఒక అమ్మాయిని నేను ఎప్పుడూ అలా చెయ్యను. ఒక పాయింట్లో బిగ్ బాస్ కప్ ఏమైనా పోతుందా అని పాయింట్ వల్ల, ఒక బాల్ వల్ల ఒక అమ్మాయిని అలా పట్టుకుని లాగడం అనేది మంచిది కాదు. జస్ట్ ఒక్క పాయింటే కదా, ఇప్పుడు ఆ బాల్ దొరికింది, ఆయన ఆ బిగ్ బాస్ కప్ గెలిచారా లేదు కదా. నాకు నిజంగా అప్పుడు చాలా కోపం వచ్చింది అమర్ మీద. ఎందుకంటే ఒక అమ్మాయిని అలా చేయడం తప్పు, మీ కూతురుతో ఎవరైనా అలా ప్రవర్తిస్తే కరెక్ట్ కాదు కదా అంటూ అమర్ పై తనకు వచ్చిన కోపాన్ని బయటపెట్టాడు శివ్. మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit TV.